ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ ముందు ఉన్నాము. ఇక్కడ Kondapochamma సాగర్ ములుగు జిల్లా మామిళ్యాల గ్రామానికి చెందినటువంటి బాధితులు Kondapochamma సాగర్కు భూములు ఇచ్చి ఇండ్లు ఇండ్లు ఇచ్చి అన్నీ కోల్పోయిన బాధితులు ఇక్కడికి వచ్చారు. ఏడు సంవత్సరాల క్రితం వీళ్ళు Kondapochamma సాగర్ కోసం భూములు ఇచ్చారు, ఇండ్లు ఇండ్లు ఇచ్చారు, అన్నీ ఖాళీ చేసి బయట ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటున్న వీళ్ళు ఏడు సంవత్సరాలుగా వీళ్ళకి అసలు కనీసం ప్యాకేజీ రాలేదు, డబ్బులు రాలేదని వాళ్ళు ఈరోజు సిద్దిపేట కలెక్టరేట్ ముందు ఆందోళనకు దిగారు. కలెక్టర్కు వినతి పత్రాలు సమర్పించేందుకు అందరూ ఇక్కడికి వచ్చారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం వీళ్ళ బాధ ఏంటి, ఏడు సంవత్సరాలుగా గవర్నమెంట్ ఎందుకు వీళ్ళకి ప్యాకేజ్ ఇవ్వలేదు, వీళ్ళకి ఒక్కొక్కరికి ఎంత ప్యాకేజ్ రావాలి. వీళ్ళు దాదాపు యాభై మంది గ్రామానికి సంబంధించి యాభై కుటుంబాలు ఇక్కడికి నిరసన తెలపడానికి వచ్చాయి. వీళ్ళ బాధ ఏంటి, ప్రభుత్వం వీళ్ళకి ఎట్లాంటి సహకారం ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, నీ పేరేం పేరు?
వెంకటమ్మయ్య. పాకిది రాలే, ఏం రాలే నాయన, పాకిది రాలే. ఏడేళ్ళ కొలి ఏడు సస్తున్నాం మేడం డబుల్ బెడ్రూమ్ కాడ. ఎవడు పోస్తాడు, ఏ కొడుకు పెడతాడు, ఎవడు ఈడు కొట్టంగా ఆడు కురుకుడు, ఆడు కొట్టంగా ఈడు కురుకుడు. మా బతుకులకి ఇంత మటుకు చేసిరి.
ఏం పోయింది నీకు సాగర్లో? ఏం ఏం పోయింది? భూమి పోయిందా, ఇల్లు పోయిందా?
ఇంత భూమి పోయింది, ఇల్లు పోయింది, భూమి పోయింది, ఇంత భూమి పోయింది, ఇల్లు పోయింది అంటే తోలి రాగం చేసిర్రు. ఇంకేమున్నది?
గవర్నమెంట్ ఏమీ లేదు, ఒక్క రూపాయి.
ఏమి ఇవ్వలే నాయన, నాకేమి ఇవ్వలే, పాకి ఇయ్యలే, ఏమి ఇయ్యలే. నా చిన్న కొడుకు ఇల్లు కూడా రాలే నాయన, ఎట్ట బతకడాడు? ఇల్లు రాలే. ముగ్గురు కో ముగ్గురు మగ పోరగాళ్ళు, ముగ్గురు కొడుకులు పెళ్ళిళ్ళకి వచ్చి వాళ్ళకు పాకేది లేదు, ఏది లేదు. పిచ్చ బతుకు చేసిండు మా బతుకు. ఏం ఎట్ట బతుకుతారా పోరగాళ్ళు? పెళ్ళిళ్ళకి వచ్చిర్రు, ఆగమాగం చేసిండు ఆయన.
మళ్ళీ ఏడేండ్ల నుంచి మీరు ఎందుకు అడగలే అధికారులను? అడగలే?
అడుగుతూనే ఉన్నాం నాయన, తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం. అక్కడ పోయినాం, ఇక్కడ పోయినాం, తిరుగుతూనే ఉన్నాం. తిరిగినా కానీ గైకొంట లేరు. మస్తు పోయి మస్తు ఇచ్చినాం ఇసంటి కాగితాలు కూడా మస్తు ఇచ్చినాం.
మిమ్మల్ని వెళ్ళేదాకా వెళ్ళమని చెప్పారు, వెళ్ళిన తర్వాత ప్యాకేజ్ ఇస్తలేరు, అంతేనా?
పాకేజ్ ఇస్తలేరు, పాకేజ్ ఇస్తలేరు. ఎల్లురు ఎల్లురు సామాను కూడా చదువుకొని సగం సామాను అన్ననే కలిసిపోయింది. వచ్చే ఆలస్యమే లేదు, కూల కొడుతూనే ఉన్నారు. ఇక సగం సామాను పోయింది నాయన మాది. ఆగం ఆగం చంద్ర చంద్ర చేసిండ్రు. ఇవాళ ఆగం చేసిన ఆగం బతకైపోయింది. ఎట్లా బతకాలి నేను? చేతగా ముసలిదాన్ని, నాకు ఎవడు పెట్టాలి? ఎట్లా బతకాలి నేను? ఈ పాకి దిగి వస్తుంది, రేపు వస్తుంది, మాపు వస్తుంది, వచ్చింది అంటుర్రు, అటు పడుతుంది.
ఇంకా నీకు ఏ పాట రావాలి ప్యాకేజీ? ఎంత ఎంత వస్తుందని చెప్పారు మీ గవర్నమెంట్ అధికారులు?
ఏడు లక్షలున్నర, ఏడు లక్షల యాభై
లక్షణ ఏ ఏడు లక్షల యాభై వేలు ఒక ఫ్లాట్ రావాలి.
పిల్లలు రాలే.
ఇప్పుడు ఏడు లక్షల యాభై వేలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదా?
ఏమి ఇయ్యలే నాయన, ఒక్క రూపాయి ఇయ్యలే, ఒక్క రూపాయి ఇయ్యలే మాకు. మాకు రాలే, నా కొడుకు రాలే, మనుమలకు రాలే, రాలే.
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ మీకు ఇచ్చిన ఇండ్లు ఎట్లున్నాయి?
మాకు ఆడిచ్చారు, మాకు ఇయ్యలే.
మళ్ళీ మరి మీరు మీరు ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు?
మేము ములుగులో డబుల్ బెడ్రూమ్ ఇలా
ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంచిగా ఉన్నాయా మళ్ళీ ఉండడానికి? ఓకేనా?
ఉన్న కాడికి ఉన్నాయి. మీద మీద నలుగురు నీళ్ళు కూడా సరిగ్గా వస్తలేవు. ఈ రెండు మొలుగోళ్ళు బాగా పెడుతుర్రు, వెళ్ళిపోరు వెళ్ళిపోరు అంటుండ్రు, వెళ్ళిపోరు వెళ్ళిపోరు.
నువ్వు నువ్వు చెప్పమ్మా పరిస్థితి.
సార్ నమస్కారం సార్. మాకు నాకు ముగ్గురు పిల్లలు, నా భర్త, నేను. మాకు ఎలాంటి ప్యాకేజీ రాలేదు సార్. మేము కిరాయికి ఉండి బతుకుతున్నాం సార్. మాకు జాగా పోయింది, అప్పట్లో ఇల్లు పోయింది, పాతిల్లు పైసలు కూడా రాలే. మా బావకు వచ్చింది, నాకు రాలే. నాకు ముగ్గురు పిల్లలు పెళ్ళికి వచ్చారు. ఒక అబ్బాయిది పెళ్ళి అయింది, వాళ్ళకు కూడా రోడ్డు మీద బతుకైంది సార్. మేము ఎట్లా బతకాలి సార్? ఎలాంటి ప్యాకేజీ లేదు. ఇంత ఏడు ఏడేళ్ళు ఏడు సంవత్సరాల సంది మస్తు రోజులు సంది తిరుగుతున్నా సార్. నా పిల్లలందరూ పెళ్ళికి వచ్చారు. తిరిగి తిరుగుతున్నా కానీ ఏం దానికి సమక్ష ఇస్తలేరు సార్.
ఇప్పుడు నీకు నీకు ప్యాకేజు గింత ఇవ్వాలి గవర్నమెంట్, గింత ఇవ్వబోతుందని మీకు ఏమైనా నోటీస్ కానీ ఆధారం కానీ ఏమైనా ఇచ్చిరా? నీది గింత పోయింది, మళ్ళీ నీది ఇల్లు పోయినట్టు ఎట్లా తెలుస్తుంది?
ఏమి ఇవ్వలేదండి సార్. ఫస్ట్ వచ్చిన వాళ్ళది మూ ఇప్పుడు ఏడు సంవత్సరాలు ఏడు లక్షల యాభై వేలు వచ్చింది ఇట్లా పద్దెనిమిది సంవత్సరాలకు. నా ముగ్గురు పిల్లలు, లాస్ట్ పిల్లగాడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాడు. ఒక్క ప్యాకేజ్ కూడా రాలేదు సార్. మా భర్తకు నాకు ఎవరికి రాలే, ఇల్లు రాలే, ప్యాకేజ్ రాలే. మా అత్త రోడ్డు మీద బతుకైంది సార్. ఆ ఇల్లు ఉన్నా కానీ ఎప్పుడన్నా పోయాను ఉండడానికి అవుతుండే సార్. మరి చెప్పు, ఇల్లు లేకుండా అయింది, ఏం లేకుండా రోడ్డు మీద ఇస్తారు. అసలు ఎంతగానో కిరాయి కట్టుకుంటాం చెప్పు. సొంత ఇల్లు కూర్చున్నా కానీ అందులోనే ఉంటాం కదా.
ఇప్పుడు కలెక్ట్ కలెక్టర్ని కలిసారా?
కలవలేదండి సార్, ఏం అటు పోనీయలేదు.
పోనీలే పోనీలే.
ఇట్లా రోడ్డు మీద బతుకైంది. ముగ్గురు అబ్బాయిలు సార్ పెళ్ళికి వచ్చిర్రు. ఒక పెద్ద అబ్బాయి పెళ్ళి అయింది, మ్యారేజ్ అయింది, కిరాయికి ఉంటుండు సార్. ఈ గరీబ్ సంసారాన్ని కూలి పని ఏడ చేసుకుంటాం, ఏడ కిరాయి కట్టుకుంటుంటాం చెప్పు సార్. అట్లాంటి పరిస్థితి ఉంది.
చెప్పమ్మా, నీ పేరేం పేరు?
మైసమ్మ మైసమ్మ ఎంఆర్పి.
మైసమ్మ. ఎందు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? నీ నీ చేతిలో పత్రం కనిపిస్తుంది ఇది.
అయ్యా
ఈ పత్రం పట్టుకొని ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
జాగ రాలే, ఇల్లు రాలే, పాకేది రాలే. ముగ్గురు ఆడపిల్లలు పెళ్లిగాన, ఇద్దరు కొడుకులు పోయిండ్రు. అన్నమో రామచంద్ర అయినట్టు అయిన ఏం ఆధీనం లేదు నాయన నాకు. అరిల్ల పుణ్యకాలం ఇక నా కోడలు రండముండా, నేను రండముండాను. ఇంత ఇంత పిల్లలు, పెళ్లి కాని పిల్లలు ఉండ్రు. అది ఆ దేవునికి ఏం ఆధీనం కావాలి. నా కొడుకు పది సంవత్సరాలు తిరిగి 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 అయినా చనిపోయిండు. ఇప్పుడు నేను తిరుగుతున్నా, ఇప్పుడు నేను తిరిగితే కూడా నాకు అయ్యో అంటలేరు, ఏం లేదు. ఇక ఇల్లు ఒక్క ఇల్లు ఒక్క పాకేది రాకపోతే ఏమన్నా తాగి గవర్నమెంట్ మీదనే పెడతా, ఇసం తాగి కూడా పెడతా. అంత ధైర్యం ఉంది, అంత అధికారం ఉంది. నాకేం లేదు. నా పిల్లలు చిన్న చిన్న గింత పిల్లలు, వయసు పిల్లలు, నేను ముసలిదాన్ని. నా కోడలు ఒక్కటి పని చేస్తే ఇంట్లో పని చేసుకొని బతుకుతున్నా. నాదంతా పోయింది, ఆమ్దాని పోయింది, ఆస్తి పోయింది. ఏం లేదు సార్ నాకు. అరిల్ల పుణ్యకాలం పాకేది లేదు, ఇల్లు లేదు. చాలా గోసాయి పడుతున్నా నేను, చాలా బాధలున్నా నేను. మీకు నమస్కారం చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు మీ ఎమ్మెల్యే కేసీఆర్ సార్ కదా, కే కేసీఆర్ సార్ దగ్గరికి పోయిరా?
మేము కేసీఆర్ దగ్గరికి మొదట టూ థౌజండ్ సెవెంటీన్లో సార్ సీఎం ఉన్నప్పుడు మేము ఇచ్చినాం సార్. మేము సార్ మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరికి గ్రామస్తులకు అందరికీ ప్యాకేజ్ రావాలని మాకు ఫామ్ హౌజులు అందరికీ చెప్పారు. సరేలే అని చెప్పి అధికారులు కూడా ఎంఆర్ఓ కానీ అధికారి ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ కానీ అందరు హామీ ఇచ్చారు మాకు. ఆ హామీ ఇచ్చిన తర్వాత మాకు కొంతమందికి ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టులో పేర్లు వచ్చినాయి. పేర్లు వచ్చినప్పటికీ కూడా మా పేర్లను పక్కకు పెట్టి వాళ్ళకు అనుకూలమైనటువంటి పేర్లను బయటకు తీసుకొని వాళ్ళకు అనుకూలమైన పేర్లను ఏడు లక్షల రూపాయల ప్యాకేజీలు ఇచ్చి ఇల్లు ఇచ్చి వాళ్ళతో వాళ్ళను గ్రామం నుంచి తొలగించడానికి ముందుకు కొనసాగారు. అందులో మేము కూడా ఉన్నప్పుడు మాతో మాట్లాడింది అప్పుడు ఉన్నటువంటి ఆర్డీఓ గారు జితేందర్ సార్ ఉన్నాడు, అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు యాదగిరి సార్ ఇట్లా వాళ్ళందరూ కూర్చొని కూడా కలెక్టర్ గారు వెంకటరామరెడ్డి గారు ఉండే వాళ్ళందరూ కూడా మీకు అందరూ కూడా ఇస్తామని చెప్పి మమ్మల్ని ఒక్కొక్క కుటుంబంతో మాట్లాడి సరే మీరు సహకరించండి, సహకరిస్తే మీకు తప్పనిసరి మీకు ఇస్తాము, మీకు కూడా వస్తుంది సెకండ్ థర్డ్ లిస్టులు అని చెప్పారు. థర్డ్ లిస్టులో కూడా మా పేర్లు రాకుండా ఇంతవరకు కూడా మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఎన్నోసార్లు కలెక్టరేట్కి వచ్చినాము, ఎన్నోసార్లు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళినాము, ఎన్నోసార్లు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినాము. మా గ్రామంలో ఉన్న పెద్ద మనుషుల దగ్గర కూడా వెళ్ళి మేమందరం కూడా ఏం లేదు కాళ్ళ మీద పడి బతిమాలాడు తప్ప మిగతా అన్ని పనులు చేసినాం, అన్ని ప్రయత్నాలు చేసినాం. ఎవరి మీద మేము డిమాండ్లు చేయట్లేదు. కానీ మా ఊరు మేము కన్నతల్లి అంటే ఆ ఊరును విడిచిపెట్టుకోవడానికి ప్రధానమైన కారణం మా కింది గ్రామాలు బతుకుతారని, వాళ్ళు మంచుకుంటారని, ఆ రోజు మా కింది గ్రామాలు అందరూ కూడా బాగుపడతారని ఉద్దేశంతో మాకు సలహా ఇవ్వడం వల్ల మేము ముందుకెళ్ళాం. కానీ ఇంతవరకు కూడా మమ్మల్ని మా గోస మా బాధ పట్టించుకున్న నాదుడు అస్సలు లేనేలేరు. ఏ నాయకుడు కూడా ఇంతవరకు మా దగ్గరకు వచ్చి మాట్లాడింది లేదు. పోతే ఓని ఉంటుండని, ఏట్ల పోతుంది కూట్లే పోతే మాకేంది అని చెప్పి మాట్లాడినట్టుగా ఒక్క మనిషి కూడా మా దగ్గరకు వచ్చి కనీసం పరామర్శించిన వ్యక్తులు లేరు. దయచేసి చెప్తున్నాం, ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు, కొత్త ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి ప మంచి పని మొదలుపెట్టిరని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ముంపు గ్రామస్తులను మీరు చూడండి అని చెప్పి మొన్న సీఎం గారు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు రాగానే కదలిక జరిగింది. మొన్న నా ఏమింత దాకా నలభై మందికి ప్యాకేజీలు వాళ్ళకి ఇచ్చిండు, కానీ మాకు మాత్రం ఇవ్వలేదు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు, అమెరికాలో ఉన్న వాళ్ళకు, ఇంకా ఇతర రాష్ట్రాలకు పోయిన వాళ్ళకి ఇచ్చిండు. కానీ మేము గ్రామంలో మేము కనీసం కిరాయికి ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తలేడు. మేము మా పిల్లల్ని మా ముసలి వాళ్ళని అందరినీ పెట్టుకొని మేము కిరాయిలకు కట్టుకోలేక పడి సస్తున్నాం. మేము ఆఫీసులో సొట్టు తిట్టి ఇది సస్తున్నాం. ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. కనీసం మాకు ఈ వేదన మా కలెక్టర్ గారు ప్రభుత్వంగా అధికారులు అధి మనల్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. దయచేసి మా మీద కనికరం చూపండి సార్. ఒక్కసారి నే మేము జెన్యున్గా ఉన్నాయి మాత్రమే ఇవ్వండి, మీరు లేని ఇవ్వకండి. మీరు ఎక్కడనో మా ఊరు గానంలో ఇవ్వకండి. మేము అడుగుతున్నాం, లీస్ట్లో మా పేర్లున్నాయి, ఆ పేర్లున్నాయి మాత్రమే ఇవ్వండి, లేని ఇవ్వకండి దయచేసి.
ఇప్పుడు థర్డ్ లిస్ట్లో మీ పేర్లు రాలేదన్నారు కదా?
థర్డ్ లిస్ట్లో రాలేదు.
మళ్ళీ ఇప్పుడు గవర్న గవర్ సెకండ్ లిస్ట్లో ఉన్నాయి.
ఆ సెకండ్ లిస్ట్లో ఉన్నాయి, ఉన్నాయి తీసేసి రాలే. ఇప్పుడు లీస్టులు ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి కొంతమంది. ఇగో ఇట్లా లీస్టులు ఉన్నాయి, ఇట్లా లీస్టులు వచ్చినాయి.
ఇందులో నుంచి ఏరి వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులకు ఇచ్చి ఇందులో మా పేరున్నాయి, తీసేసారు.
వాళ్ళకి అనుకూలమైన వ్యక్తికి ఇస్తున్నారు సార్. అది దాదాపు నలభై మందికి ఇచ్చారు అనుకూలంగా అనుకూలమైన
ఇట్లాంటి లీస్ట్ మాకు లీస్ట్ ఉన్నది మా దగ్గర, సీరియల్ నెంబర్ రాసినాం, కేపీఎస్ నెంబర్ రాసినాం, ఇవన్నీ ఉన్నాయి మా దగ్గర. అయినా కానీ మా మీద కనీసం ప్రేమ చూపెట్టలే, కనికరం చూపెట్టలేదు. ఈ లీస్ట్ ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న దరిదాపు అరవై ఎనిమిది డెబ్బై కుటుంబ సభ్యులు వచ్చారు, కుటుంబాలు వచ్చినాయి ఇక్కడికి.
అందరి దగ్గర ఉంది.
వీళ్ళందరి లీస్టులో ఉన్నాయి. మీరు అర్థం చేసుకుంటారని అధికారులకు దయచేసి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వాన్ని కూడా మా కుటుంబాల తరఫున మేము ఎలాంటి డిమాండ్ చేయట్లేదు, ధర్నాలు చేయట్లే. కానీ మీరు మా మీద ఇప్పటికైనా కొత్త ప్రభుత్వము దయ చూపుతుందని ఆశిస్తూ మేము మా ముంపు గ్రామాలను ఎంతో కుటుంబాలు అయితే చిన్నపిల్లలు గోస చాలా దారుణంగా ఉంది. దయచేసి రెండు చేతులెత్తి దండం పెడుతున్నాము. మా ఊరు పెద్దలు కూడా మీరు అర్థం చేసుకోవాలి. మేము మీకు అందరికి కూడా దండం పెడుతున్నాం, మీరు అర్థం చేసుకోండి సార్. మీరు ఎక్కడున్నా మీరు ఈ ఛానల్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, మా వేదన వినండి. ఏడు సంవత్సరాలు మా గోస ఇది, ఏడు సంవత్సరాల కన్నీటి వేదన మీరు అర్థం చేసుకొని మా కనీసం మేము ఎవరి ఇల్లుని అడుగుతలేము, ఎవరి ప్యాకేజీని అడుగుతలేము, మా ప్యాకేజీలే మాకు ఇరి, మాకు ఇంత చిన్నది ఏదైనా ప్లాట్ ఇస్తే మేము గూడేసుకుంటాం, గుడిసేసుకుంటాం, మమ్మల్ని అర్థం చేసుకోమని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఇంకొకటి ఈ విషయం ఏంటంటే, మిమ్మల్ని భూములు ఇవ్వమన్నది ఆ రోజు కేసీఆర్ సారు, మీ ఎమ్మెల్యే సారు.
కేసీఆర్ సార్
ఇప్పుడు మీరు బాధితులు, మళ్ళీ మీ బాధితుల పక్షాన మీ ఎమ్మెల్యే మాట్లాడతాడు కదా, మీరు పోయి కలిస్తే అసెంబ్లీలో మాట్లాడతాడా, ఇంకెక్కడ మాట్లాడతాడా? వీళ్ళకు అవును వీళ్ళు నేను ఈ వెంటనే భూములు ఇచ్చిర్రు, నేను ఈ వెంటనే భూములు ఇచ్చిర్రు, వీళ్ళు బాధితులు ఉన్నారు, వీళ్ళకి న్యాయం జరగాలి, గవర్నమెంట్ చేయాలని చెప్తారు కదా ఏదో ఒకటి. మీరు ఎమ్మెల్యేని కలిసే ప్రయత్నం చేసిరా కేసీఆర్ సార్ను?
సార్ను ఈ మధ్యకాలంలో మాత్రం ప్రయత్నం చేయలేదు, కానీ ఆయన సీఎంగా ఉన్నప్పుడు చాలాసార్లు ప్రయత్నం చేసినాం. కానీ ఫామ్ హౌస్ చుట్టూ కనీసం ఐదు కిలోమీటర్ల దూరంలో మాకంటూ అనుమతి అందలేదు. మమ్మల్ని పోలీసులు కొట్టుడు, తిట్టుడు, ఇష్టం వచ్చినట్టు నూకేసుడు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏది చెప్తే అది జరిగింది. ఇక మేము ఇప్పటికి కూడా ఏంటంటే ఎమ్మెల్యే సారుగా మాకు ఆయన ఉన్నాడు. మేము సరే మీకు ఎట్లా మీకు తెలుసో తెలియదో సార్, ఇప్పటికైనా మా తరపున మేము అడుగుతున్నాం, దయచేసి ఎమ్మెల్యే కేసీఆర్ గారు అర్థం చేసుకోండి. మీ మీ కా మీ పరిధిలోనే మేము ఇచ్చినాం, మీకు భూములు ఇచ్చినాం, మా ఎమ్మెల్యే నువ్వే ఉన్నావు. ఇలా మా తరపున మీరు ప్రభుత్వం మీద ఫైట్ చేయాలి, రావాలి, ప్రభుత్వం కూడా మాకు అనుకూలంగా స్పందిస్తుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు కేసీఆర్ సార్ను కలిసే ప్రయత్నం చేసిరా? పోతారా భవిష్యత్తులో పోతారా?
చేయలేదు సార్, చేస్తాం, నెక్స్ట్ చేస్తాం.
మళ్ళీ చేయాలి కదా.
నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ మేము ఫస్ట్ అది ఎంఆర్ఓ కలిసాము, ఇప్పుడు కలెక్టర్ గారు కలుస్తున్నాం, తర్వాత మా ఎమ్మెల్యే గారిని కలుస్తాము. ఆ కలే సార్ని కలిసిన తర్వాత తర్వాత ఏం చేద్దాం.
చెప్పరు మీరు మీ సార్ దగ్గరికి పోతే, సార్ మేము మీరు మీరు ఈ వెంటనే ఇచ్చినాము, మేము బాధితులమైనాము, ఈ గవర్నమెంట్ మాకు ప్యాకేజ్ ఇవ్వలేదు, మీరు ఒక మాట చెప్పారు, అసెంబ్లీలో ఒక మాట చెప్పండి, రేపు అసెంబ్లీ సమావేశాలు జ జరగబోతున్నాయి, అదొక మాట చెప్తే అది పరిస్థితి.
అందరికీ నమస్కారం. నా పేరు ఎర్రోళ్ళ ప్రియాంక. ఆహ్, మా ఫాదర్ పేరు వచ్చి ఎర్రోళ్ళ కృష్ణ అండ్ మదర్ పేరు వచ్చేసి ఎర్రోళ్ళ భాగ్య.
సెవెన్ Kondapochamma బాధితురాలని నేను కూడా seven eight years almost seven eight years నుంచి మేము ఇక్కడ ఇల్లులు ఇచ్చినాం, పొలాలు ఇచ్చినాం, అన్నీ ఇచ్చినాం. అప్పుడు ఏదైతే మీరు స్టేట్మెంట్ పాస్ చేశారో మాకు ఇది ఇస్తా ఇది ఇస్తా ఇది ఇస్తా అని చెప్పేసి ఏదైతే స్టేట్మెంట్ పాస్ చేశారో ఆ స్టేట్మెంట్ ప్రకారంగానే మాయి మాకు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. అంతేగాని ఏది కూడా ఎక్స్ట్రా మేము ఏది కూడా అడగట్లేదు. మా అమ్మమ్మ నానమ్మ తాతలు ఏదైతే మాకు అలాట్ చేసినారో అదే మాకు ఇవ్వమని చెప్పి మేము అడుగుతున్నాం. ఒక్కింట్లో నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు నిలబడండి, ప్రతి ఒక్కరిది సైన్లు కావాలి, ప్రతి ఒక్కరికి మేము ఇది ఇస్తాం అది ఇస్తామని తీసుకున్నప్పుడు ఇప్పుడు ఒక్కింట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటే ఇద్దరికి వస్తున్నాయి, ఇద్దరికి ఎందుకు రావట్లేదు? అది నా పాయింట్. ఇద్దరికే వస్తున్నాయి, ఇద్దరికి ఇంకెందుకు రావట్లేదు? అదే మా నానమ్మ తాత ఉంటే ఇప్పుడు ఒక తల్లిదండ్రులకి నలుగురు పిల్లలు ఉంటే సరి సమానంగా పంచుతుండేవాళ్ళు, వాళ్ళు లేరు. ఇప్పుడు మీరు ఏం చెప్పినారు? మేము ఇంతమందికి తీసుకుంటున్నాం, ఇంతమందికి ఇస్తామని అన్నారు. మాయ మీరు తీసుకున్నారు కాబట్టి మాయ మాకు ఇయ్యమనే అడుగుతున్నాం, కానీ ఏది కూడా ఎక్కువ అవసరమే లేదు. Almost seven to eight years అయింది. జిరాక్స్ రా జిరాక్స్ ఈ xerox four to five lakhs జిరాక్స్లకే అయిపోయినాయి డబ్బులన్నీ, మాకు ఛార్జీలకు అయిపోయినాయి. అరే మాది మేము ఇచ్చి మా దానికోసం మేము ఇన్ని ఆటోలు వేసుకొని బస్సులు వేసుకొని తిరగడము, మా డబ్బులన్నీ ఖర్చు పెట్టడం ఇదే సరిపోతుంది. కానీ మేము చదువుకున్న చదువులకు కరెక్ట్ జాబ్ లేదు, మాకు ఒక ఇల్లు లేదు, ఏది లేదు. అట్లీస్ట్ ఆ ఇల్లు పొలాలు ఏదన్నా ఉంటే ఇప్పుడు మా లైఫ్కి యూజ్ అయ్యేటివి, కానీ ఇప్పుడు ఏది కూడా లేదు. పిచ్చి బిచ్చపోలు కూడా బిచ్చపోలు అడుక్కుంటున్న వాళ్ళకి డబ్బులు వేస్తారు. మేము ఇన్నిసార్లు తిరుగుతున్నా కూడా మాకు ఒక రైట్ సొల్యూషన్ అనేది దొరకట్లేదు ఇక్కడ. అది ఎందుకు అన్నది మీరు పై అధికారులు తెలుసు తెలుసుకోండి. ఎయిటీన్ ఇయర్స్ ఉంటే నేను రెండు వందల గజాలు జాగిస్తా, ఐదు లక్షలు పైసలు ఇస్తా, ఎక్కడ పోయినాయి అవన్నీ? చిన్నగా ఉన్నప్పుడు చెప్పినారు ఎయిటీన్ ఇయర్స్ అన్నారు. ఆ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు పుట్టిరు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చి వాళ్ళు అడిగితే మీకు పెళ్ళి అయిపోయింది కదా అంటారు. మరి పెళ్ళి కాకముందు నువ్వు ఇస్తే అవన్నీ తీసుకొని పోతుంటాం కదా, ఇప్పుడు ఎక్కడ పోయారు మరి మీరు? జస్ట్ మా దగ్గర ఏదైతే మీరు తీసుకురో అదే ఇయ్యమని నా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మరీ మరీ ఎక్స్ట్రా మాత్రం ఏదొద్దు. అదే మా నాన్నమ్మ తాత ఉంటే మేము వాళ్ళతోనే కొట్లాడేటోళ్ళం, మీ దగ్గరికి దేనికి వచ్చేటోళ్ళం? ఎయిటీన్ ఎయిటీన్లో కూడా ఎవరికైతే రావాలో వాళ్ళకి మాత్రమే వచ్చినాయి. కొంతమంది అయితే ఎయిటీన్ ఇయర్స్ ఉండి కూడా అరే అవి వస్తాయి కదా గప్పుడే పెళ్లి చేసుకుందామని ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోతున్నాయి, పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లే వాళ్ళకి. మరి ఇంకెప్పుడు ఇస్తారు మీరు? అట్లీస్ట్ మాయి మాకు అలాట్ చేయండి ప్లీజ్. నేను రిక్వెస్ట్ చేస్తున్నా మరి మరి. మా మమ్మీ డాడీకి మేము నలుగురం పిల్లలం, నలుగురికి ఇంకా పెళ్ళిళ్ళు కాలే, వాళ్ళ హెల్త్ బాగాలేదు, వీళ్ళని చూసుకోవాలా, వాళ్ళ మెడికల్ బిల్స్ చూసుకోవాలా, రెంటులు కట్టుకోవాలా, జాబ్ చేసుకోవాలా, చదువుకోవాలా, ఏం చేయాలా? ఈ ఇప్పుడు వీటికే డబ్బులన్నీ అయిపోతాయి, వీడికి ఎప్పుడు తిరగాల? మీరు ఎప్పుడు ఇస్తారు? వీళ్ళు చచ్చిపోతారేమో మీరు ఇచ్చేంత లోపల. అప్పటికి ఇంకా నేను, నా పిల్లలు, నా మొగడు అందరు ఇక్కడికే తిరగాల. అప్పుడు కూడా మాట్లాడతారేమో, నీకు పెళ్ళి అయిపోయింది కదా, పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయినాయి కదా, నీకు ఇయ్యము అని చెప్తారేమో. ఇవి ఇయ్యలే అని ఇంకా పెళ్లి చేసుకోలే, అవి ఇస్తే పోతా.
ఇంతే, ఇంకా ఇంతకన్నా మాట్లాడడం అయితే నాతో కాదు. ఇది మాత్రం చెప్తాను, నలుగురికి ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలే. మా ఇంట్లో మేము ముగ్గురం ఉన్నాం, ఇద్దరికి వచ్చినాయి, ఒక్కైనాకి ఎందుకు రావు? అదే మా నాన్నమ్మ తాత ఉంటే ముగ్గురు కొడుకులకు సరిసమానంగా ఇచ్చిపోయేటోళ్ళు కదా, ఇద్దరికే ఎట్లా వస్తాయి? ఇది పాయింట్ నేను రేజ్ చేస్తున్నా ఇప్పుడు. ఇద్దరికి ఎందుకు వస్తాయి, మా డాడీకి ఎందుకు రావు? మా డాడీ పుట్టలేడా? ఎట్లయితే స్టేట్మెంట్ నువ్వు ఇచ్చినావో సార్, ఏమని అంటే నీకు ఇది ఇస్తా అది ఇస్తా అని సైన్లు, చెక్కులు, ఫ్యామిలీ మొత్తం ఫోటోలు అని నువ్వు తీసుకున్నావో దాని ప్రకారంగానే మా మాకు ఇచ్చేసేయండి. మేము ఇక్కడికి రాము. అప్పుడు Kondapochamma ఏదైతే ప్రాజెక్ట్ మీరు తీసుకున్నారో అది కూడా మీకు సొల్యూషన్ రిజాల్వ్ అయిపోతుంది కంప్లీట్గా. ఇంతమందికి ఇచ్చేస్తే ఏదైతే ఫిఫ్టీ ఫార్టీ మెంబర్స్ ఉన్నారో వీళ్ళు అందరికీ ఒక సొల్యూషన్ అనేది చూపియండి. ఇంకా మేము ఇక్కడికి రాము, ఈ ప్రాజెక్ట్ అనేది మీకు కూడా కంప్లీట్ అయిపోతుంది. రేవంత్ ప్రస్ ఇంతకుముందు కేసీఆర్ సార్ ఉండే, ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి సార్ని రిక్వెస్ట్ చేస్తున్నా మరి మరి ప్లీజ్ అర్థం చేసుకోండి మా బాధ. ఇంతకన్నా అయితే ఇంకా మేమేం చెప్పలేము. Almost seven to eight years అవుతుంది తిరిగి. ఇప్పుడు మేము మిమ్మల్ని ఎన్నుకున్నాం, అట్లీస్ట్ మీరన్నా మాకు ఒక దారి చూపిస్తారని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
ఇప్పుడు ఏ ఏ గవర్నమెంట్ తప్పు అనుకుంటున్నారు? గత గవర్నమెంట్ ఫాల్టా, ఈ గవర్నమెంటా?
ఏ గవర్నమెంట్ తప్పు ఏ గవర్నమెంట్ తప్పు కాదు. ఏదైతే స్టేట్మెంట్ పాస్ చేసిరో ఆ స్టేట్మెంట్ ప్రకారం మాయి మాకు ఇస్తే చాలు. ఎవరిని నేను తప్పు పట్టాను, నువ్వు తప్పు నువ్వు తప్పు ఎవరిని చెప్పా. ఏదైతే స్టేట్మెంట్ నువ్వు ఎట్లయితే నాకు ఇట్లోకి వచ్చి నాకు ఇయ్యమ్మా ఇది అని చెప్పినావో అట్లనే నా నాకు ఇచ్చే, అంతే. ఇంకా దానికన్నా నేనేం చెప్పాను. నేను ఎట్లా నువ్వు ఆ రోజు వచ్చి నాకు ఇట్లా నిలబడి అడిగినప్పుడు నా డాడీ సైన్ చేసిండు, నీకు ఒక్క మాట కూడా ఎదురియ్యలే. ఏంటంటే ఒక నమ్మకం ఇచ్చేస్తాడు మాయ మాకు వస్తాయి కదా, అది ఇంకో ప్రా ప్రాజెక్ట్ కోసం కదా అన్న ఒక్క ఉద్దేశంలోనే ప్రతి ఒక్కరు సైన్ చేసినారు. ఒకవేళ రాదు అని అంటే ఆ రోజు మేము అక్కడనే ఉండేటోళ్ళము, ఆ గుడిసెలనే ఉండేటోళ్ళం కదా. ఇప్పుడు ఎందుకు ఇక్కడ నించొని మీతో ఆర్గ్యూ చేసేటోళ్ళం? ఆ రోజు నువ్వు వచ్చి అడిగినావు, నీ మాట పైన నమ్మకంతోనే మేము ప్రతి ఒక్కటి ఇచ్చినాం మీకు. ఇప్పుడు అదే స్టేట్మెంట్ ఏదైతే పాస్ చేసినావో దాని ప్రకారంగా మా మాకు ఇచ్చేసేయి. మేము ఇక్కడికి రాము, ఎండలో నించోవాల్సిన అవసరం ఏంది మాకు? ఆ గుడిసెలు ఉండాల్సిన అవసరం ఏంది? మా గుడిసెనే ఉంటే అందులోనే ఏదో ఒక కారమో ఏదో ఒకటి తిని పని చేసుకునేటోళ్ళం కదా.
పేరేం పేరు?
గణేష్ నా పేరు.
ఎంత పోయింది జాగా? ఎంత పోయింది?
నాదా ఎకరం నర పోయింది, ఎకరం నర పోయింది. ఎకరం నరలా అది మాకు ఇక్కడ అక్కడ అక్కడ వచ్చిన పైసలకి ఇక్కడ ఎకరం కూడా అర్ధ ఎకరం కూడా రాలేదు, అర్ధ ఎకరం రాలేదు. అట్లయినా సరే ఎయిటీన్ ప్లస్ అప్పటికున్న వాళ్ళకి ఇస్తామన్నారు. అలా సగం మందికి వచ్చినాయి, సగం మందికి రాలేదు. ఆ సగం మందికి వచ్చిన దాంట్లో కుల భేదాలు, మళ్ళా రాజకీయ పర్పస్గా దానికి వల్ల దీనివల్ల అన్నట్టు మీది మీద గుంజుకోపోయి వాళ్ళ వాళ్ళ ఇప్పించుకోరు. మాకు చిన్న వాళ్ళకి వచ్చినాయి, పెద్దోళ్ళకి వచ్చినాయి. కానీ ఇలా అంటే లోపలికి ఉన్న వాళ్ళని అనగదొక్కుతురు. అనగదొక్కుడు అనేది గవర్నమెంట్ వలన లేకపోతే ప్రజా నియోజకవర్గం వలన దేని వలన మనకు తెలియదు. కానీ ఒకటే రిక్వెస్ట్, మావి మాకు రావాలా. ఇంతకుముందు గవర్నమెంట్ ఏం చేసిందో మాకు తెలియదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేసేది ఒకటే, మా ప్యాకేజ్ పైసలు మాకు రావాలి, ఆ పైసలతో మేము బతకాలి అంతే. ఇంత ఇంతకుముందు కాడ ఇల్లు పోయినాయి, ఆ ఇల్లులు ఆ డ్యాంలో పోయినాయి. ఆ డ్యాంలో పోయిన దాన్ని కూడా మేమేం అంటే ఆర్డీఓ సార్, మన ఎంఆర్ఓ సార్, కలెక్టర్ గారు వచ్చి రిక్వెస్ట్ చేసి మన ఇంతకుముందుకు అక్కడ శ్రీశైలం ములుగు పిఎస్ శ్రీశైలం సార్ గారు ఉండే ఉన్నప్పుడు మేము ఆయన ఆయనతో పోరాడి కూడా ఆయన అంటే ఆయన ఉండి మాకు ఇప్పిస్తా అన్నారు. ఇప్పించి ఆయన వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయింది, ఈయన వెళ్ళిపోయింది. మా బతుకులేంది? లాస్ట్కి వస్తే ఎవరిని అడగాలి? ఎవరిని అడిగే అధికారం మాకు లేదు. దానివల్లనే ఉన్న సార్ని రేవంత్ రెడ్డి సార్ని గారిని మాకు ఇప్పియాలి దాన్ని కోరుతున్నాం. అంతే సార్.
ఇక మొత్తం మీద Kondapochamma సాగర్కు అప్పుడు భూములు ఇచ్చి ఇండ్లు కోల్పోయి అన్నీ కోల్పోయి సర్వం కోల్పోయి రోడ్డున పడ్డ వీళ్ళు ఏడు సంవత్సరాలుగా ప్యాకేజ్ కోసం కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నారు. ఆ పిల్ల పాపలతో ప్రస్తుతం అంతా రోడ్డు మీద నిలబడిన పరిస్థితి. ప్రభుత్వం సరే, గత ప్రభుత్వం భూసేకరణ చేసినప్పటికీ ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వమైనా తమ విన్నపాలను విని తమకు న్యాయం చేయాలని ఇక్కడ Kondapochamma సాగర్ బాధితులు, మామిడియాల గ్రామస్తులు ఇక్కడ కలెక్టరేట్ ముందు వారి ఆవేదనను వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉన్నది. కెమెరామెన్ కిరణ్తో కరుణాకర్, సిద్దిపేట.